Welcome to Star nine News. Nalgonda జిల్లా మునుగోడు మండల కేంద్రంలోని మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలలో విద్యను అభ్యసిస్తున్న విద్యార్థిని విద్యార్థులకు నల్గొండ లయన్స్ క్లబ్ ఎలైట్ ఆధ్వర్యంలో షూస్, బెల్ట్, టై, ఐడి కార్డులు పంపిణీ చేశారు. ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయులు లయన్ సుంకరి భిక్షం గౌడ్ అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ ఎలైట్ జిల్లా గవర్నర్ పిఎంజేఎఫ్ లయన్ మదన్ మోహన్ రేపాల, మండల విద్యాధికారి తలమల్ల మల్లేశం, పాఠశాల ఉపాధ్యాయులతో కలిసి విద్యార్థులకు షూస్, బెల్ట్, టై, ఐడి కార్డులు అందజేశారు. Lions Club of Nalgonda Elite governor Madan Mohan Repala మాట్లాడుతూ లయన్స్ క్లబ్ ఎలైట్ రెండు వందల దేశాల్లో పయనిస్తుందని పనిచేస్తుందని, విద్యార్థులు శారీరకంగా దృఢంగా ఉండాలన్నారు. టీచర్లు, తల్లిదండ్రులు చెప్పింది విని విద్యార్థులు మంచి స్థాయికి ఎదగాలని, ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్లాలని సూచించారు. పాఠశాల తరపున Lions Club of Nalgonda Elite సభ్యులకు సభ్యులను అతిథులను శాలువలతో ఘనంగా సన్మానించారు. బాతరాజు అంజయ్య, పాల్వయి హరిప్రసాద్, ఇంద్రకట్టి ఇంద్రారెడ్డి, ఉప్పల రవికుమార్, అద్దంకి సునీల్, పాఠశాల ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
మునుగోడు మండల ప్రాథమిక పాఠశాలలో లయన్స్ క్లబ్ నల్గొండ ఎలైట్ భిక్ష భిక్షం గౌడ్ కుటుంబ సభ్యులు, లయన్స్ క్లబ్ ఎలైట్ సభ్యులు అందరూ కలిసి ఇక్కడ ఒక మంచి చక్కటి పర్మనెంట్ ప్రాజెక్ట్ చేయడం జరిగింది. ఈ స్కూల్లో విద్యార్థులందరికీ shoes, belt, tie, dresses and also I D కార్డుతో సహా పిల్లలందరికీ ఒక లక్ష రూపాయల విలువ గలటువంటి, అదేవిధంగా బెంచెస్ అన్ని కలిపి కూడా ఒక లక్ష రూపాయల విలువ కలిగినటువంటి సంబంధించిన స్కూల్ మెటీరియల్ అందరూ కూడా ఈ యొక్క పాఠశాలలో లయన్స్ క్లబ్ ఆఫ్ ఎలైట్ భిక్షం గౌడ్ వారు, వారి కుటుంబ సభ్యులందరూ కలిసి ఇక్కడ ఇచ్చి ఒక చక్కటి కార్యక్రమం నిర్వహించారు. ఇక్కడ ముఖ్యంగా నేను బాగా సంతోషపడ్డది ఏంటంటే పిల్లలందరూ రావడము, వాళ్ళ తల్లిదండ్రులు ప్రతి ఒక్కరు రావడము, ఈ యొక్క మండలంలో ఉన్నటువంటి ప్రతి ఇక్కడ ఉన్నటువంటి హెడ్ మాస్టర్స్ వాళ్ళందరూ కూడా రావడము చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఎందుకంటే ఈ రోజు సమాజంలో ఎవరు సంపాదించిన ఆస్తి వాళ్ళే పెట్టుకుంటారు. కానీ ఇక్కడ Lions Club of Nalgonda Elite జిల్లాలోనే ఒక చక్కటి క్లబ్బు, మంచి సేవా కార్యక్రమంలో ఎక్కడైతే మనీ అవసరం ఉందో, ఎక్కడైతే సమాజానికి ఏదైతే అవసరం ఉందో అదే చేస్తున్నారు. ఏదో అవసరం లేనటువంటి యాక్టివిటీస్ కాకుండా సమాజానికి ఎక్కడ ఎలాంటి అవకాశాలు, ఎక్కడ ఎలాంటి సేవలు అవసరం ఉన్నాయో ఆ ఎలైట్ క్లబ్ వాళ్ళు చాలా గట్టిగా పనిచేస్తూ ఒక యూనిటీగా ఒక మాట మీద ఆ క్లబ్ సేవలు అందిస్తుంది. అదేవిధంగా ఇక్కడ భిక్షం గౌడ్ గారి యొక్క ఈ యొక్క ప్రాథమిక పాఠశాల చూసినట్లయితే నాకు ఒక కార్పొరేట్ పాఠశాలలా కనిపించింది. ఒక హైజెనిక్గా స్కూల్ అంతా కూడా మంచి నీట్గా ఉండడము, బెంచెస్, పిల్లల యొక్క వాళ్ళ తీరు కూడా మంచిగా ఒక కార్పొరేట్ పిల్లలాగా చక్కగా వాళ్ళ డ్రెస్సింగ్స్ వాళ్ళ దూకొని మంచిగా వచ్చారు. అదేవిధంగా పాఠశాలలో ఉన్నటువంటి ఆ ఉపాధ్యాయ బృందం మొత్తం పార్టిసిపేట్ కావడము, అదేవిధంగా పేరెంట్స్ని కూడా పిలవడము, లయన్స్ క్లబ్ ద్వారా పిల్లలందరికీ యువ వికాసం అనేటువంటి టాపిక్ మీద వాళ్ళందరికీ వివరించడం కూడా జరిగింది. యువ వికాసం అనేది ఒక మంచి ప్రోగ్రాము. ఈ యొక్క యువ వికాసం అనే ప్రోగ్రాంలో యూత్ ఎంపవర్మెంట్ అంటాము. యువ అంటే యువత, వికాస్ అంటే వాళ్ళ యొక్క డెవలప్మెంట్, వాళ్ళ యొక్క ప్రోగ్రెస్, వాళ్ళ స్కిల్స్ని ఎక్విప్ చేసుకోవడానికి స్వతహాగా జీవితంలో వారంతటా వాళ్ళు ఎంపవర్మెంట్ ద్వారా అంటే ఒక చక్కటి కాన్ఫిడెన్స్, హార్డ్ వర్క్ యొక్క నైతిక మానవతా విలువలతో పాటు వారి యొక్క స్కిల్స్ని డెవలప్ చేసుకునేటువంటి ప్రోగ్రామ్ని Lions Club Nalgonda district three twenty ఈ తరఫున ఈ డిజైన్ చేయడం జరిగింది. యువ వికాసాన్ని ఒక లక్ష మంది విద్యార్థులకు నల్లగొండ, ఖమ్మం పరిసర ప్రాంత ప్రజలకు ఈ లక్ష మంది విద్యార్థుల్లో మార్పు తీసుకురావడానికి ఈ ప్రోగ్రామ్ డిజైన్ చేయడం అయింది. ఎందుకు యువతనే తీసుకున్నామంటే ప్రపంచంలో ఉన్న జనాభా ఎక్కువగా భారతదేశంలో మనం ముందున్నాము. ప్రపంచంలోనే కాకుండా భారతదేశంలో కూడా యువత పర్సంటేజీ ఎక్కువగా యాభై ఎనిమిది పర్సెంట్ వరకు ఉంది. ముప్పై సంవత్సరంలో ఉన్నటువంటి వయసులో పుట్టిన వాళ్ళ విద్యార్థులు ప్రస్తుతం మనం చూస్తున్నాము. పల్లి ప్రతి తల్లిదండ్రుల యొక్క ఆవేదన, వాడి సంపాదన, వాడి ఆ వృత్తి కాకుండా నా పిల్లవాడు ఎలా పోతాడు, ఎలా బాగుపడతాడు, సమాజానికి ఏమందిస్తాడు అనేటువంటిది. కానీ ఇప్పుడున్నటువంటి యాభై ఎనిమిది పర్సెంట్లో భారతదేశం బాగుపడాలన్నా, అదేవిధంగా తల్లి తల్లిదండ్రులు ముందుకు రావాలన్నా, వ్యక్తిగతంగా పిల్లలు నైతిక విలువలు పోకుండా ఉండడానికి ముఖ్యంగా పిల్లలలో మార్పు తీసుకురావాలా. మనందరికీ తెలుసు ఏ విధంగా చెడు వ్యసనాలకు అలవాటు పడుతున్నారు పిల్లలు, డ్రగ్స్కి అలవాటు పడుతున్నారు, స్క్రీనింగ్ కూడా అడాప్ట్ అవుతున్నారు. కంటిన్యూగా మొబైల్ చూడము, టీవీ చూడము, ఐప్యాడ్ చూడము, కంప్యూటర్ చూడడం వల్ల వాళ్ళు చాలా నైతికంగా కాకుండా మానసికంగా కూడా దెబ్బతీస్తున్నారు. అదేవిధంగా తల్లిదండ్రుల మధ్యన, ఉపాధ్యాయుల మధ్యన, పిల్లల మధ్యన రిలేషన్ లేకుండా హ్యూమన్ రిలేషన్ అనేది తెలియదు. కాలం యొక్క విలువ తెలియకుండా పోతుంది, డబ్బు యొక్క విలువ తెలియకపోతుంది, కల్చర్ ఆచారాలు కూడా లేకుండా వాళ్ళ అటువంటి డ్రెస్సింగ్స్ కానీ తినేటువంటి ఆహారం కూడా చాలా చెడిపోతుంది. సో లయన్స్ మిత్రులు అందరూ కలిసి పిల్లలలో కొంత మార్పులు తీసుకొచ్చినట్లయితే తప్పక తన కుటుంబాలు బాగుపడతాయి, సమాజం బాగుపడుతున్నటువంటి ఒక మంచి కార్యక్రమం తీసుకొని దీంతో పాటు ఒక లక్ష మందికి I screening చేయడము, లక్ష మందికి డయాబెటిక్ స్క్రీనింగ్ చేయడము, మూడు లక్షల మందికి ఆహారాన్ని అందించడము, అల్పాహారం కానీ ఆహారం అందించడము, ఒక వెయ్యి మంది నుంచి కంటి నుంచి కార్నియా కలెక్షన్ తీసి ఒక కొన్ని లక్షల మందికి ఇవి చూపులేనటువంటి వాళ్లకు ఈ కార్నియా కలెక్షన్ ద్వారా ఒక పేరు కార్నియా కలెక్షన్ ద్వారా నలుగురు కానీ ఐదుగురు కానీ చూపునివ్వచ్చు. ఇలాంటి సమాజానికి అవసరమనేటువంటి చక్కటి సేవా కార్యక్రమంలో లయన్స్ క్లబ్ డిస్ట్రిక్ట్ చేపట్టడం జరిగింది. ఈ సంవత్సరం కూడా ఈ పరిసర ప్రాంతాల్లో ఉన్న అన్నిటికంటే కూడా జిల్లాని ముందుకు తీసుకెళ్ళడానికి లయన్స్ సభ్యుల యొక్క సహకారంతో హండ్రెడ్ పర్సెంట్ మీ జిల్లాని ఒక మల్టిపుల్లోనే తెలంగాణలో నెంబర్ వన్ జిల్లాగా తీయడానికి మేము సహకరిస్తారని అందరూ కోరుకుంటూ అదే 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 దిశలో మీ అందరం కూడా ప్రయాణం చేస్తున్నాము. ఈ సమాజము అదేవిధంగానే మీడియాను కోరుకునేది ఒకటే, ఎనిమిది వందల యాభై కోట్లు ఉన్నటువంటి ప్రపంచ జనాభాలో మా లయన్స్ మిత్రులు పదమూ పదమూడు లక్షల మంది ఉన్నారు. లయన్స్ సేవలు ఎవరు ఏం చేసినా మీడియా ద్వారా ప్రపంచానికి తెలియజేసినట్లయితే వాటిని ఆకర్షించి ప్రజలందరూ కూడా లయన్స్లో సేవ చేసి ఎక్కువ మెంబర్స్ ఉండడం వల్ల, ఎక్కువ క్లబ్స్ ఉండడం వల్ల ఎక్కువ సేవ జరుగుతుంది అనేటువంటి మా ఉద్దేశాన్ని మీడియా పీపుల్ అందరూ కూడా ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను. Thank you, thank you.
S పాఠశాల మునుగోడు నందు లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ ఎలైట్ వారిచే విద్యార్థిని విద్యార్థులకు టై, బెల్ట్, షూ, అదేవిధంగా ఐడి కార్డు ఇచ్చినందుకు వారికి ప్రత్యేక కృతజ్ఞతలు. అదేవిధంగా వారి సేవలు మా మండలంలో మొత్తంలో కూడా కొనసాగాలని కోరుకుంటూ మరి వారికి thanks చెప్తున్నాను.
నల్గొండ ఎలైట్ ఆధ్వర్యంలో మునుగోడు మండలం MPPS పాఠశాల యందు భిక్షం గౌడ్ గారు ప్రధానోపాధ్యాయులు గల పాఠశాల యందు మా క్లబ్ ఆధ్వర్యంలో సుమారు లక్ష రూపాయలు విలువ చేసే మెటీరియల్ని స్కూల్ పిల్లలకు అందజేయడం జరిగింది. వారు మా స్కూల్లో స్ట్రెంత్ బాగా పెరిగింది ఈ సంవత్సరము. వారికి కావాల్సిన మెటీరియల్స్ మొత్తం మీరు అందజేయాలన్న ఒక మాట చెప్పగానే మేము ఈరోజు వారి మా ముఖ్య అతిథి లయన్స్ డిస్ట్రిక్ట్ గవర్నర్ గారి చేతుల మీదుగా, మదన్ మోహన్ చేతుల మీదుగా అందజేయడం జరిగింది. వారికి ఈ స్కూల్ తరఫున మరియు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you.
మా లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ ఎలైట్ మిత్రులకు హృదయపూర్వకమైన అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. స్వయంగా గవర్నర్, లయన్స్ క్లబ్ గవర్నర్ రేపాల మదన్ మోహన్ గారు తీసుకొచ్చి వారి చేతుల మీదుగా మా ఎలైట్ సభ్యులు అందరూ కూడా కలిపి సుమారు ఒక లక్ష రూపాయల tie, badge, belt, I D card and shoe ప్రధానంగా వారి హస్తాలతోటే అందించి, దీనికి ఇప్పటికే వచ్చిన పేరు కంటే రేపటి నుంచి ఒక కార్పొరేట్ స్థాయిలో మరి అందించడానికి తోడ్పడ్డ మా మిత్రులందరికీ, ముఖ్యంగా మా లయన్ క్లబ్ ఎలైట్, మా ఇంద్రన్న, మా ఉప్పల రవి, మా కిరణ్, మా శ్రీనివాసరెడ్డి, మా రామకృష్ణ అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వారిచ్చిన స్ఫూర్తిని మేము కూడా ఇదే విధంగా కొనసాగిస్తాం. ఎందుకంటే భవిష్యత్తులో వచ్చే సంవత్సరం మా ఈ MPPS మునుగోడు ఒక బ్రాండ్గా, టోటల్గా ఒక ప్రభుత్వ స్కూలే ఒక బ్రాండ్గా అయ్యేలా, ఉస్మానియాలో మెడికల్ కాలేజ్ మెడికల్ చదివితే ఏ విధంగా డాక్టర్ ఉస్మానియా అని బోర్డు పక్కన పెట్టుకుంటాడో, మా MPPS మునుగోడులో చదివినా లేకపోతే మా మునుగోడు మండలంలోని ప్రతి గవర్నమెంట్ స్కూల్ చదివితే అదే పేరుగా రావాలని ఇలా మా మునుగోడు నుంచి మా మా అధ్యక్ష కార్యదర్శులు, మా టీచర్స్ అందరూ రావడం జరిగింది. వారందరికీ కూడా వీరిచ్చే ఈ ఎలైట్ వాళ్ళు ఇచ్చే స్ఫూర్తిని మాత్రం వారి పేరు నిలబెడుతూ మా విద్యార్థులకు భవిష్యత్ తరాన్ని కూడా మేము అక్కరొచ్చే విధంగా పాఠాలు బోధించి చేస్తామని కోరుతూ, ఈ సందర్భంగా చివరిగా ఒక కొసమెరుపు ఏంటంటే, మా పాఠశాలలో పనిచేసే ఉపాధ్యాయునులు నభూతో నా భవిష్యత్, వారి సేవలను మాత్రం నేను అంతా ఇంత కాదు. ఎందుకంటే ప్రతి క్లాసులో ఇలా యాభై మంది స్టూడెంట్స్, వారి హోంవర్క్ పెట్టడమే సరిపోతుంది. గౌరవ DO గారికి ఇప్పటికే ఇద్దరు టీచర్స్ని ఇవ్వమని మేము రిప్రజెంట్ చేసినాం, కానీ వారు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎక్కువ స్టూడెంట్స్ ఉన్న పాఠశాలగా గుర్తింపు ఉంది. మరి అదేవిధంగా మా లక్ష్యం, మా ఉపాధ్యాయుల లక్ష్యం, మా గ్రామస్తుల లక్ష్యం, ముఖ్యంగా మా నల్ల ఎలైట్ సభ్యుల లక్ష్యం, మా లయన్స్ క్లబ్ లక్ష్యం, వచ్చే సంవత్సరం మా పాఠశాల.